చక్కగా గోపాల్ నర్సరీకి వచ్చి మొక్కల కోసమని వచ్చి కూరగాయలు కోసుకుంటున్నా. నాకు ఈ గుమ్మడికాయ కూర అంటే చాలా ఇష్టం. నమస్తే అండి, నేను గోపాల్ నర్సరీకి వచ్చి ఏం చేశానో మీరు చూడండి.
నిన్న రావాల్సింది మీకోసం ఈరోజు.
ఇది తిరగండి, మీ పేరు చూద్దాం. ఇదిగోండి, మన కుటుంబ సభ్యులు గోపాల్ నర్సరీకి కూడా వచ్చారు. ఏమండి, అంజూరు మొక్కలు 150 రూపాయలు అంటున్నారు, అంతేనండి?
150 రూపాయలు. కొంచెం చూసి.
కొంచెం అంటే మనం వచ్చి ఇంకా ఎక్కువ మొక్కలు కొంటే చూసిస్తారండి. అంజీరు బాగున్నాయండి, బాగున్నాయి.
ఇదిగోండి, పిందెలు కూడా ఉన్నాయి. ఈ క్వాలిటీ చాలా బాగుంది ఇప్పుడు వచ్చి.
బాగున్నాయి, ఎక్కడి నుంచి బాగున్నాయండి అంజీరు, బాగున్నాయి. ఆర్కిడ్స్ కూడా బాగా వచ్చినాయి పూలు.
ఇంకొస్తే మనం ఈ జూన్ వరకు ఇంకా
అదే అదే ఆర్కిడ్స్ చూడండి.
కొన్ని
ఇదిగోండి పారిజాతం.
చిన్న మొక్కలు మేడం, చాలా బాగుంది.
అదే అదే కుండీలోనే ఫ్లవర్స్ వచ్చేసినాయి.
జమాటో
ఇదిగోండి స్ట్రాబెర్రీస్ ఉన్నాయి, కాయలు. స్ట్రాబెర్రీస్ ఉన్నాయి, కాయలతో ఉన్నాయి, బాగున్నాయి స్ట్రాబెర్రీస్ కూడా. ఈసారి బాగున్నాయండి గోపాల్ గారు.
సోను పీచేసే సమరతో
చాలా రెడ్ ఉంది కనకాంబరం. ఇదేం కనకాంబరము, బాగా రెడ్ కలర్, ఆరెంజ్లో ఫుల్ రెడ్, చాలా బాగుంది ఇది. ఇది చూడండి కాగడ మళ్ళీ ఫుల్గా పూసినాయి ఈసారి, బాగున్నాయి.
మిమ్మల్ని కూడా తెప్పించాను.
తెప్పించారా? గోపాల్ నర్సరీలో అప్పుడు నిమ్మ మొక్కలు చూసి బాగున్నాయి అంటే నన్ను తీసుకెళ్ళమంటే నేను వద్దన్నాను కదా, మరలా తెప్పించారు. మీ అంకుల్కి నచ్చి ఈ నిమ్మ మొక్క తీసుకుంటున్నామండి మేము. ఈ నిమ్మ మొక్క అంకుల్ కోసం తీసుకెళ్తున్నా. అంకుల్కి నిమ్మకాయలు అంటే ఇష్టం. చాలా బాగున్నాయి చెట్లన్నీ. ఇగోండి మనకి రేట్లు చెప్పమంటున్నారు, మొక్కను బట్టి రేట్ అంటండి. మీరు వచ్చి ఎక్కువ మొక్కలు కొన్నారనుకోండి మనకి బార్గింగ్ మనకు తక్కువగా ఇస్తున్నారు గోపాల్ గారు. నాకు చాలా మంది వాట్సాప్లో కూడా మెసేజ్ చేశారు, మేము వెళ్ళాం పద్మ గారు, మొక్కలు తీసుకున్నాం, కూరగాయలు ఇచ్చారు, మాకు చాలా హ్యాపీగా ఉంది అంటున్నారు. ఇదిగోండి, ఇది అంకుల్ కోసం తీసుకున్న మొక్క. నేల మీద చూడండి ఎంత బాగా పెరుగుతాయో. భూమిలో ఉన్న పోషకాలను తీసుకుని చక్కగా మొక్క దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి. నేను మీకు పచ్చి టమాటా కాయలు పచ్చడి చేసి చూపిస్తాను. మన ఇంట్లో ఉన్నాయి, నాకు మీకు చూపిస్తాను సరిపోవని కొన్ని కొన్ని తీసుకుంటాకు వచ్చా గోపాల్ నర్సరీకి. వెళ్ళేటప్పుడు పచ్చి టమాటా కాయలు కొన్ని తీసుకుని మీకు రేపు పచ్చి టమాటా పచ్చడి చేస్తా. ఇదిగోండి, మనకి పొట్లకాయ విత్తనాలు కావాలంటే మనం తీసుకోవచ్చు. ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి సెలరీ చూడండి ఎంత బాగా పెరిగింది.
మీరు లాస్ట్ టైం చూపించారు కదా, మీరు చూపించిన.
సెలరీ కదా, సెలరీ బాగా పెరిగింది, ఎంత బాగా పెరిగిందండి.
అవునండి, సెలరీ. మీరు లాస్ట్ టైం పొట్లకాయ చూపించింది కూడా ఇక్కడే.
పొట్లకాయలు ఇయ్యే విత్తనాలు గుంచేశారంట, భలే ఉన్నాయి.
మీ
విత్తనాలన్నీ ఎండబెట్టేసి మనకి తీస్తారు. బాగున్నాయండి. కాకరకాయలు అయితే అబ్బో వద్దంటే కాకరకాయలు తగ్గాస్తాయి ఇక్కడ వీళ్ళ దగ్గర. ఇదిగోండి, నేను కాకరకాయలు, పచ్చి టమాటాలు, పొట్లకాయ ఉంటే పొట్లకాయ, మీకు గుమ్మడికాయ కూర చూపిస్తాను. మా చిన్నప్పుడు మేము వండుకున్న గుమ్మడికాయ కూర ఇవన్నీ తీసుకెళ్తున్నానండి. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఇక మొక్కలతో పాటు ఫ్రెష్ ఆర్గానిక్ కూరగాయలు కూడా మనం ఎక్కువ కొనుక్కుంటే మనకు గిఫ్ట్ ఇస్తున్నారు. మనకి హ్యాపీ కదండి. మనం ఎన్ని కొన్నా గిఫ్ట్ ఇస్తే ఆ గిఫ్ట్ ఎందుకైనా తెలియదు, అదొక ఆనందం. చాలండి, సరిపోతాయి మాకు. చాలమ్మా, బస్ అయ్యి బాబు, బస్ చూద్దాం చాలు ఇక.
ఉన్నాయి ఇంకా. అచ్చా అచ్చా తోడు, అచ్చా అచ్చా తోడు.
ఇదిగోండి,
ఇదో.
నాకేమో తెల్ల కాకరకాయ ఇష్టం. పర్వాలేదు గోపాల్ గారు, ఇంకా మళ్ళీ వేస్ట్ అయిపోతాయి మాకు.
ये पकड़ो, ये पकड़ो, ये पकड़ो.
నాకేమో తెల్ల కాకరకాయ ఇష్టం, అంకుల్కేమో గ్రీన్ ఇష్టం. అందుకని ఇప్పుడు ఇద్దరికి కాంబినేషన్గా అవి కొంచెం ఇవి కొంచెం. చాలండి గోపాల్ గారు, ఇంకా చాలు. కొంచెం టమాటా పచ్చడికి పచ్చిమిర్చి కూడా కోసుకోమంటున్నారండి. ఇది ఇక మంద అంటే అండి, ఇది మనం హ్యాపీగా వచ్చి మొక్కలు కొనుక్కుని అన్నీ కావాల్సిన ఇట్లా ఫ్రెష్గా తుంచుకుని వెళ్ళిపోదాం. ఇంకా బాగా చేస్తారంట. ఇంకా మళ్ళీ 2 నెలలకు వచ్చినప్పుడు నేనే జూన్ అంట, జూన్లో ఇంకా బాగా చేస్తారంట.
జూన్ వరకు అండి, జూన్ వరకు.
బాగా కాసినాయండి బాబు, చిన్నది ట్రేలో పెంచినా బాగానే ఉన్నాయి. ఇదిగోండి.
ఇవి మందులు లేకుండా మేడం, మందులు ఎందుకంటే నాకు నా ఆరోగ్యం ముఖ్యం కదా, కాబట్టి ఎలాంటి మందులు లేకుండా.
అవును అవును, నాకు పండు ఇస్తానంటే పండు ఇవ్వద్దండి బాబు, నాకు పచ్చి కావాలి.
చక్కగా గోపాల్ నర్సరీకి వచ్చి మొక్కల కోసం వచ్చి కూరగాయలు కోసుకుంటున్నా. నాకు ఈ గుమ్మడికాయ కూర అంటే చాలా ఇష్టం. ఈ గుమ్మడికాయ కూర వండేటప్పుడు నేను మన మిద్ది మీద ఇలా పచ్చి గుమ్మడికాయ కోసి కూర వండాలని నా కోరిక. కానీ నా మిద్ది మీద ప్లేస్ లేక పండించలేకపోతున్నా. గోపాల్ నర్సరీకి వచ్చి గుమ్మడికాయ కోసుకుంటున్నా. చూడండి, గుమ్మడికాయ మనం ఊరికే తీసుకోకూడదని తెలుసు. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్లో పచ్చి గుమ్మడికాయ తింటే పచ్చి గుమ్మడికాయ కూరే తినాలి, పండు గుమ్మడికాయ అంత టేస్ట్ ఉండదు. ఇది కూర వండి మీ అందరికీ టేస్ట్ చూపిస్తాను. ఇంకా ఇక్కడికి వచ్చానంటే పొద్దున్నే వచ్చాము, టైమే తెలియట్లా. అటు తిరుగుతున్నాం ఇటు తిరుగుతున్నాం. సూపర్ సూపర్గా ఉన్నాయి కూరగాయలు మట్టికి. మట్టి మిశ్రమం కూడా సాయిల్ మిక్స్ కూడా రెడీగా కలిపి పెట్టారు మనకి. నేను కొంచెం తీసుకెళ్ళి దీంట్లో ఆకుకూరలు వేసి మీకు చూపిస్తాను. నాకు కొంచెం ఇవ్వండి. అందరికీ మాకు డోర్ డెలివరీ ఇచ్చండి. మేము పద్దాకి వీటి కోసం రావాలంటే.
చేద్దాం మేడం, కొంచెం టైం పడుతుంది కానీ చేద్దాం.
కాదు, ఇప్పుడు 10 మొక్కలు 20 మొక్కలు అట్లా కావాలన్నాలో మేము రావాలన్నా కొంచెం ఇక్కడ దాకా.
అవును మేడం. ఇప్పుడు మన వెబ్సైట్లో పంపిస్తున్నాం మేడం, అన్ని పంపిస్తున్నా.
పంపిస్తున్నారా?
పంపిస్తున్నాం.
ఏమండి ఈ గులాబీలు చూడండి, అసలు ఎట్టా పూసినాయి అండి. ఏమందంగా ఉందండి, ఏం బాగుందండి. ఎట్టైనా ఇట్లాంటి మొక్కలు చూస్తే ఇంకెక్కడికి వెళ్తామండి. ఎంత అందంగా ఉందండి, ఎంత బాగుందండి, ఎంత బాగున్నాయి చూడండి జాంకాయలు. నేల మీద పెడితే అబ్బో లక్నో 49 అంటండి.
ఇది లక్నో 49 మేడం. ఇది
చాలా బాగుంది ఈ మొక్క కూడా. ఏం పెరుగుతుందండి అసలు, ఏముందండి.
చిన్నగా 2 ఫీటే కానీ అది
చాలా బాగున్నాయి మొక్కలు. అన్నిటికంటే నాకు మటుకు ఇది భలే నచ్చిందండి ఈ గులాబీ. నేల మీద, అందుకే నేల మీద మొక్కలు చాలా బాగుంటాయి, వాటికి కావాల్సిన పోషకాలు తీసుకుంటాయి అవి.
అంటే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది మేడం.
మా కుండీల్లోనే పెరుగుతుందండి నేల మీద. ఇది చూడండి, అసలు ఆ పాలకూర మొక్క అంటారా, వదిలేశారు ఎక్కడ వీళ్ళకి ఎక్కువైపోయి అన్నీ వదిలి.
అది ఆ చిల్లు చిల్లు ఉంది కదా, దాంతో కోళ్ళు తీసుకుని తిన్నాయి, కోళ్ళు తిన్నాయి కాబట్టి అట్లా.
కోళ్ళు, నాటుకోళ్ళు గుడ్లు కూడా ఇస్తారంట మనకు కావాల్సిన.
ఒక 10
భలే ఉన్నాయి వంకాయ. ఏమండి, వంకాయ నిలవ పచ్చడి చేసుకోవాలన్నాళ్ళు గోపాల్ నర్సరీకి వచ్చి వంకాయలు తీసుకెళ్ళిపోదాం మనం.
బగారు చేస్తాయి. కుక్క కంటే డేంజర్ ఇది.
ఏయి కుక్క కంటే డేంజరు.
ఇవి మేడం ఖజానా బాతులు.
ఆహా, అమ్మో ఏంటి ఇప్పుడు వెళ్తే పడుతాయా మమ్మల్ని?
దా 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 దా.
ఏం చేస్తాయి? యా.
వచ్చి పడుతాయి అనమాట.
నిన్న రావాల్సింది మీకోసం ఈరోజు.
ఇది తిరగండి, మీ పేర్లు చూద్దాం. ఇదిగోండి మన కుటుంబ సభ్యులు గోపాల్ నర్సరీకి కూడా వచ్చారు. మన వీడియోలు చూస్తారంట, బాగా మొక్కలు పెంచుతారంట, నేను వండిన వంటలు కూడా వండుతారంట. మీ పేరేంటి?
నా పేరు గాయత్రి.
నా పేరు స్వర్ణలత అండి.
సరే, వాళ్ళ అమ్మగారు అలా అందరికీ వీడియోలు పంపించి మొక్కలు పెంచమని చెబుతున్నారంట.
ఫస్ట్ చూసిన వీడియోస్ ఆంటీవే. ఫస్ట్ టైం చూసే అసలు
ఆంటీని చూసి మేము 5 సంవత్సరాల నుంచి మా ఇంట్లోనే కూరగాయలు మేము సొంతంగా పండించుకొని ఈ చెట్టుకి ఏం చేస్తారా ఆంటీ అని దాని రిలేటెడ్ వెతుక్కొని మరీ చూస్తాం.
ఏం వేయాలి మీ దగ్గర చేసి చాలా ద్రావణాలు మీ దగ్గరే నేర్చుకున్నాం ఆంటీ.
సంతోషం అమ్మా నాకు.
ఇది ఫిష్ లివర్ అది ఉంది కదా మేడం, ఫిష్ అమైనో యాసిడ్,
ఫిష్ మిన్న, అవును
ఆ వర్మీ కంపోస్ట్
ఈ ఫర్మెంటెడ్ ఫ్రూట్ అదైతే చాలా బాగా అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్నామండి.
అసలు అవును సింపుల్గా
అసలు మీరు చేస్తున్న వర్మీ కంపోస్ట్ ఆ వామ్స్ చూస్తే అసలు స్టార్టింగ్ లోనైతే ఎలా ముట్టించుకున్నారు చేత. నిజంగా మిమ్మల్ని చూసాక మాకు ఆ ఫ్రీనెస్ అసలు వచ్చింది అంటే నిజంగా
చిన్న పిల్లలు కూడా ఇప్పుడు మా ఇంటి పక్కన పిల్లలు కూడా పట్టుకుంటారు. ఒక్క వానపామును మనం వేస్ట్ చేసామంటే చాలా కష్టం అని వాటిని సేవ్ చేసి చాలా సంతోషించింది.
నిజంగా అంటే మీరు చాలా మందికి
మీరే నేర్చుకోవాలి, రాబోయే మీ పిల్లలకి నేర్పారు అనుకో, ఎందుకంటే నీలాంటి వాళ్ళే యూత్కి అవసరం ఇప్పుడు.
అసలు చాలా మేము బేసిక్ నుంచి మా పాపని కూడా హార్టికల్చర్ చేయించానండి.
ఓకే,
సో మా పాప
నేను ఏజీబీఎస్సీ, ఏజీ అగ్రికల్చర్ బిఎస్సి. మాకు ఇక్కడ కృషిలో చిన్న ఉంది, చిన్న ఖాళీ ప్లేస్ ఉంటుంది మా ఇద్దరు పక్క పక్కనే డూప్లెక్స్ హౌస్.
ఇది డూప్లెక్స్ హౌస్, కింద పైన మధ్యలో టెర్రస్, సెకండ్ ఫ్లోర్ మొత్తం
అలా అలా అలాగే
సంతోషం.
మెష్ చేసేసి
మేము యాక్చువల్ చెప్పాలంటే ప్లాన్స్ వల్ల కొంచెం క్లోజ్
క్లోజ్ అయ్యాము.
ఓకే ఓకే, అంతే మనందరం ఈ మొక్కల ప్రపంచంలో వచ్చామంటే మర్చిపోతాం.
అయ్యామన్నమాట, ఒకే ఉంటాము. సో
అరగంటలో వెళ్ళిపోవాలనుకుని ఇన్ని గంటలు అయిపోయింది. అదే అంటున్నా, గోపాల్ గారు ఇట్లా పెంచుతున్నారు, అబ్బా అబ్బా అనుకుంటే ఏ చెట్టు కాడికి వెళ్ళి ఆ చెట్టు కాడికి కింద కూర్చుంటున్నాము మేము అని.
లేదంటే ఒక రకంగా మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్ మీరు.
అదే మీరేంటంటే ఈ ఏజ్ లో మీరు చేయగలిగినప్పుడు మేమెందుకు చేయలేము అని ఫస్ట్ అది.
కరెక్ట్. నాకు నిజంగా ఎందుకో మొక్కలే నాకు ఎనర్జీని ఇస్తాయి.
లేదు మేడం, అది మాకు 7 ఇయర్స్ ముందే అసలు మెట్లు ఎక్కొద్దు అదే అని చెప్పారు. నేను 47 ఇయర్స్. అయితే ఈ చెట్లు పెంచడం వల్ల నాకు అసలు ఎక్కడ ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా పెరిగింది. అంటే మామూలుగా మెట్లు ఎక్కద్దని నేను సెకండ్ ఫ్లోర్ లో పెంచుతున్నాను.
ఓకే,
పతంజలి ఫార్మసిస్ట్ గా చేస్తున్నారు
నేను హాస్పిటల్లో
ఓకే
కదా.
ఫార్మసిస్ట్ అండి.
ఓకే ఓకే, సంతోషం.
మిగతా టైం అంతా చెట్లతోనే గడుపుతాను.
ఆటిలతో ఉంటే ఆనందం వేరు. సంతోషం చిన్ని. okay,
Thank you so much
మిమ్మల్ని
so
and I'm surprise.
చూసినందుకు చాలా సంతోషంగా ఉంది.
అది కాదు.
స్వర్ణాగా 2 వారాల నుంచి వెళ్దాం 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 అని అంటే అలా పోస్ట్ పోన్ చేసాము.
ఈరోజు
ఈ రోజు లక్కీ అంతే.
ఓకే, మేము 4 రోజుల నుంచి రావాలంటే కుదరట్లే, అందుకని అంకుల్ని వాళ్ళ టిఫిన్ తినంగానే తీసుకొచ్చేసా.
మీరు వీడియోలో చూసిన దానికంటే బాగున్నారు ఆంటీ.
నిజంగా
వీడియోలో చూసిన దానికంటే బాగున్నారు, స్మార్ట్ గా.
అయ్యో నాకు సంతోషం, మన కుటుంబ సభ్యులు ఇట్లా కలిశారంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి.
thank you so much అండి.
ఓకే ఓకే,
చిన్న డాబా మీద పెంచడం అంటే అసలు
అవును, నా పొలం చూసినా అంటే ఇప్పుడు మనం కొనే పరిస్థితి.
మీ అంత గొప్పగా అయితే చేయలేకపోతున్నాం అండి. అది మాటికి అసలు
అన్ని మొక్కల్ని మళ్ళీ పెంచడము కుండీల్లో,
తెలుసా అంటే బయట కూడా మీ గురించి డిస్కషన్ అవుతున్నప్పుడు అసలు నిజంగా అన్ని వస్తాయా వెజిటేబుల్స్, నిజంగా వస్తాయా వస్తాయా అన్న డిస్కషన్ నడుస్తుంది.
మన ఇంకా మన ఏంటి కొంచెంలోనే మనం ఇచ్చే లిక్విడ్కి అన్ని వస్తున్నాయి మన. అందుకే అంట ఒక్క కాయ యాపిల్ అని సీతాఫలం కోసిన నాకేం బుట్టలు బుట్టలు రావు, ఇవి వచ్చినాయి మనం
అంతే
అవి మన వరకి.
మనకి మన వరకు.
మన వరకు మనం.
నేను మా అత్తగారికి, మా అమ్మాలకి, మా అన్నయ్యలకి, కొంచెం మా బజార్లో ఉన్న నైబర్స్కి.
మీ ఆరోగ్య రహస్యమే అది మేడం.
అది ఏమో ఆ చెట్లలోకి వెళ్ళి నేను కూడా అంటాను, ఎంత పని చేస్తాను, పని చేసి కింద దిగి స్నానం చేసి నాకు అంకులతో అమ్మాయి అయిపోయాను అయిపోయాను అంటాను. ఆ పైన ఉన్నంతసేపు
మిమ్మల్ని ఒక 7 years back Khaira అక్కడ మనకు ఒక సెమినార్ అయ్యిందండి, రైతు నేస్తం వాడు. ఫస్ట్ టైం మీరు అక్కడ ఒక ఇచ్చారు, గుర్తుందా లేదో, రైతు సదస్సు అని సెమినార్.
ఓకే
Bhagyanagar colony, Bhagyanagar colony.
ఎక్కడ అంకుల్? అక్కడ మేము ఫస్ట్ టైం అక్కడ చూసాను స్టేజ్ పైన ఫస్ట్ టైం.
ఓకే ఓకే, మీలాంటి వాళ్ళందరూ ఉంటే నాకు ఎంత సంతోషం చిన్ని.
అంకుల్ సపోర్ట్ తోనే మీరు చేస్తున్నారు.
నాకేమి తెలియపోయినా అందరు కామెంట్స్ రాసి నాకు ఇంకా బూస్టింగ్ ఇస్తున్నారు, ఇంకా మంచిగా అందరూ బాగా మొక్కలు పెట్టాలి.
మీరు ఇంకా చాలా రోజులు.
అసలు ఎవరావిడ ఎవరావిడ అంటే అప్పుడు కొడుతుంటే అప్పుడే మీరు స్టార్ట్ చేసినట్టున్నారు.
అదే అదే ఓకే నాన్న, okay అమ్మా, Okay bye.
సో అప్పుడు thank you అండి, thank you so much అండి.
అయితే మేడం ఏంటంటే వీళ్ళిద్దరు సారు కనబడాడు కానీ మేడం కనిపిస్తుంది.
సారు
సారు కనిపించకుండా వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎంత బాగుందంటే పాలు నీళ్ళలాగా ఉంటుంది. అయితే
నిజంగా గోపాల్ గారు, ఆయన
సపోర్ట్ లేకపోతే
మీరు ఎర్త్ వామ్స్ అన్నారు కదా,
లేకపోతే కొన్ని మేము చేయలేమండి.
చేయలేము.
ఎర్త్ వామ్స్ గురించి చెప్పారు కదా
చేయలేము, ఎట్లయినా అప్పుడు ఉంటాను
నాకు వాటరింగ్ టైంలో మా వాళ్ళు కొంతమంది చెయ్యబో చిరాకు వస్తుంది, నేను రోజు నేను చేయాలి కొంచెం హెల్ప్ చేయండి అని అంటుంటాం
కానీ అదే అది నీళ్ళు.
అమ్మ ఇదిగోండి మీకు నాటుకోడి గుడ్లు చెప్పాను
కదా.
ఇదిగోండి నాటుకోడి గుడ్లు
కదా,
అవును
అంటండి, ఇదిగో నాటుకోడి గుడ్లు కూడా పులుసేసి చూపిస్తాను మీకు.
బొట్టు పెట్టండి అక్కడ రెండు చేతులు
మన చెట్లు ములక్కాయలు కోసి గోపాల్ గారి దగ్గరికి వచ్చి కొత్త కొత్త వంటలు
అదే అక్కడ పెట్టండి.
మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళకి ప్లస్ పాయింట్ మేడం.
కాదు, నాటుకోడి గుడ్లు కూడా ఇచ్చారు మీకు. నాటుకోడి గుడ్లు మా చిన్నప్పుడు ములక్కాయ పులుసు ములక్కాయలు వేసి వండేవాళ్ళం, ఈసారి ఇది చూపిస్తాను.
మొన్న పెడుతున్నారు కదా అది.
మరి చూడండి, ఇట్లా అందరం కలిసి మీకు అందరికీ ఓకే ఉంటామండి, బై అండి, ఇక్కడే చెప్పేస్తున్నాం.
అందరూ చెట్లు పెంచండి, ఆరోగ్యంగా అవ్వండి.
అంతే.
ఓకే నాన్న, okay అమ్మా.
Thank you నిజంగా inspiration to everyone.